अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
వానలు పడితే
అందరూ వస్తారు కమాన్.
రాజేంద్ర రెడ్డి ఇంతకుముందు
అంతా
సార్ కొంచెం వెనకకి జరగండి, కొంచెం వెనకకి జరగండి.
అరే రే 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 అంగడగడ
అట్లా
జరగాలి, కొద్దిగా వెనక్కి జరగాలి.
ఇస్తాడా బాబర్ అన్ని చేస్తాడు, నీలాగా కాదు.
లోపలికి వెళ్ళి తీయాలి.
షోకుటాప్ ఏముండదు. అవుతుంది చూడు నువ్వు ట్వంటీ సిక్స్ జనవరి కల్లా ఇదంతా మంచిగా కనబడుతుంది. చిన్న చిన్న చెట్లు తెస్తాం ఆ రోజు, అన్ని తెస్తాం. ఓకేనా? ఆ రోడ్ కూడా
మన ఎమ్మెల్యే గారికి మరియు తూర్పు వైపున ఉన్న సీసీ రోడ్డును కూడా వేయించడానికి సారు ఒప్పుకొని ఆ పని కూడా చేయిస్తున్నందుకు మరియు ఈ పాఠశాలకి నాలుగు వందల యాభై మంది విద్యార్థులకు కూడా స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తానని ఒప్పుకొని ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే వరకు కూడా విద్యార్థుల సీనియర్ కాంగ్రెస్ లీడర్లు మరియు మండల ప్రెసిడెంట్లు అందరు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ శ్రీకాంత్ రెడ్డి గారిని శ్రీకాంత్ రెడ్డి గారిని, మసూద్ ఖాన్ గారిని, బాబర్ ఖాన్ గారిని, మరియు ఇబ్రాహిం గారిని, మరియు సయ్యద్ ఖదీర్ గారిని, అందే మోహన్ గారిని, మరియు గ్రామ పెద్దల్ని, ఏఈ గారిని కూడా పాఠశాల వే వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ బసవప్ప గారిని, శ్రీను నాయక్ గారిని, ఆర్పి గారిని అందరినీ కూడా వేదికపైకి వచ్చి కోరుతూ అందరినీ కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు మరియు పత్ర పత్రిక కూడా ఆహ్వానం పలుకుతూ ఈ పాఠశాల తరఫున అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అడిగిన వెంటనే మనకి ఈ పాఠశాల కొరకు సార్ కూర్చోండి, స్టూడెంట్స్ కూర్చోండి, కూర్చోండి విద్యార్థులు కూర్చోండి.
సభకు నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు షాద్నగర్ శాసనసభ్యులు, ప్రభుత్వ రంగ నిర్మాణ సంస్థ చైర్మన్ అయినటువంటి శ్రీ వీర్లపల్లి శంకర్ గారు, అదేవిధంగా market committee vice chairman Shri Babar Ali Khan గారు, మిగతా నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారం సుమాంజలు. ముఖ్యంగా మా పాఠశాలలో గత సంవత్సరం నుండి అభివృద్ధి పదంలో పరు పరుగులు పెడుతున్నందుకు, ముఖ్యంగా మాకు ఈ సహకారాన్ని అందించినట్టు అందించినందుకు గాను వీర్లపల్లి శంకర్ గారికి మేము ఎప్పుడు కూడా, శాసనసభ్యుల గారికి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం మా పాఠశాల విద్యార్థుల తరఫున, మా తరఫున. ఎందుకంటే గతంలో సార్ని కలిసినప్పుడు ఒకే మాట అన్నాం. చాలాసార్లు సందర్భ చాలా సందర్భాల్లో మేము కాల్ స్కూల్కి ఇన్వైట్ చేసినా కూడా నేను ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మీ స్కూల్కి వస్తా అని చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పని నాయకుడు. నిజంగా కూడా చాలా మాకు సంతోషం సార్. మీరు భోళాశంకరుడు, ఏదైనా అడిగిన వెంటనే మాకు వరాలు ఇస్తున్నారు. మాకు ఇంతవరకు చాలా చేసింది సార్. మేము చేసినందుకు కూడా మా పాఠశాల విద్యార్థుల తరపున అందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. మీరు అనుకుంటే ఇవి మీ దృష్టిలో పెద్ద సమస్యలు కాకపోవచ్చు. మాకు ఒకటి ఏంటంటే వేదిక నిర్మాణం సార్. ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా స్టేజ్ కావాలి సార్. కొంచెం దీనికి స్టేజ్ పైన షెడ్, తర్వాత కొన్ని టాయిలెట్స్ సార్. గర్ల్స్ బాయ్స్ చాలా ఉన్నారు. మాకు ఒక రెండు టాయిలెట్స్ ఉన్నాయి సార్. ఆ టాయిలెట్స్ కూడా శాంక్షన్ చేయించి, అదేవిధంగా తూర్పు వైపున ఆ గేట్ దగ్గర ఉన్న రోడ్డును కొద్దిగా సీసీ రోడ్డుగా మారుస్తే మాకు అందరు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్. మీరు మరీ మరీ మా పాఠశాలకు ఎన్నుకుని ట్వంటీ సిక్స్ జనవరి లోపు ఈ ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తి చేస్తానని మాట ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.
లో సెకండ్ ప్లేస్ వచ్చింది సార్ మన పాఠశాల తరఫు.
అమ్మాయి.
ఎంతోమంది నాయకులు కూడా అయ్యారు కాబట్టి ఈ యొక్క శిథిలావ్యవస్థకు చేరుకున్న సందర్భంలో ఈ యొక్క హై స్కూల్ను ఒక మోడల్ హై స్కూల్గా తీర్చిదిద్దాలని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు మా వాళ్ళందరూ, చెన్నన్న కానీ, అందమోహన్ కానీ, బాబర్ కానీ, ముబారక్, ఖదీర్ వీళ్ళందరూ కూడా మా వాళ్ళంతా కలిసి అలా దీన్ని బాగా చేయాలనే ఒక సంకల్పంతో నన్ను కూడా ఇందులో ఇంట్రెస్ట్గా కావడానికి ఒక కారణం, కూలిపోతున్న దశలో మనం అందరం దీన్ని ఒక ఎన్జిఓ సంస్థ కూడా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ నిధులు కూడా ఒక కోటి రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఇవాళ ఒక కాంపౌండ్ వాల్ అంటే ప్రహరీ గోడకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క హై స్కూల్ చుట్టూ ఒక మంచి రోడ్ తీసుకురావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంకొక రోడ్ తీసుకురావడం జరుగుతుంది, పిల్లలకు ఇబ్బంది లేకుండా. ఫ్రంట్ సైడ్ కూడా ఒక స్కూల్ తీసుకురా రోడ్ తీసుకురావడం జరుగుతుంది. పిల్లలకు డ్రింకింగ్ వాటర్ ఒక ఆక్వా ప్లాంట్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఇదంతా మంచిగా చూడడానికి ఒక మోడల్ హై స్కూల్గా చేయబోతా ఉన్నాం. దాదాపు మేము అందరం కూడా లక్ష్యం పెట్టుకున్నాం, ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఇది మంచి స్కూల్గా తీర్చిదిద్దాలని చెప్పి కూడా మా అందరి కృషితో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు ఇంకెవరైనా పూర్వ విద్యార్థులు ఉన్నా, ఎవరైనా దాతలు ఉన్నా సహకరిస్తే బాగుంటుందని కూడా నేను ఒక ఎమ్మెల్యేగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎందుకంటే చదువుకుంటే చాలా ఎవరైనా ఒక చదువుకున్న దశలో పిల్లలకు మనం అందరూ ఉపయోగపడితే వాళ్ళు పెద్దగా అయినాక, ఎదిగి అయినాక, ప్రయోజకులు అయినాక ఫలానోళ్ళు మాకు చదువుకుంటప్పుడు ఇది చేసిర్రు, ఫలానప్పుడు అది చేసిర్రు అని చెప్పి వాళ్ళు మనల్ని అందరినీ కూడా జ్ఞాపకం పెట్టుకుంటారు. కాబట్టి మనం ఆ పిల్లలకు అన్ని విధాల మంచిగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మనకు కూడా పేరు ప్రతిష్టలు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరికి దాతలు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.